హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పచ్చి మామిడికాయతోటి ఆమ్ పన్నాని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ రెసిపీని తయారు చేసుకోవడం చాలా ఈజీ అండి. పిల్లలైనా సరే చాలా ఈజీగా తయారు చేస్తారు. చల్ల చల్లగా తాగుతూ ఉంటే టేస్ట్ సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఈ ఆమ్ పన్నాని ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఆమ్ పన్నాని తయారు చేసుకోవడానికి ఒక పచ్చి మామిడికాయని తీసుకున్నానండి. మామిడికాయని తీసుకునేటప్పుడు పులుపు ఎక్కువగా ఉన్న మామిడికాయని తీసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ మామిడికాయని ఉడికించుకోవాలి. మామిడికాయని ఉడికించుకోవడానికి స్టవ్ మీద గిన్నెలో హాఫ్ లీటర్ వరకు నీళ్లు వేసి మరిగించుకోవాలి. మరుగుతున్న నీళ్ళల్లో మామిడికాయను వేసి మూత పెట్టి మామిడికాయ మెత్తగా ఉడికేంత వరకు 4 నిమిషాల పాటు మామిడికాయని ఉడికించుకోవాలి. 4 నిమిషాల పాటు మామిడికాయని ఉడికించుకున్నానండి. ఒకసారి చెక్ చేసుకున్నామంటే మామిడికాయ మనకి మెత్తగా ఉడికిందా లేదా తెలుస్తుంది. మామిడికాయ ఉడికిపోయిందండి. ఒక ప్లేట్లోకి తీసుకొని మామిడికాయని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన మామిడికాయని పైన తొక్కని తీసుకోవాలి. తొక్క తీసిన మామిడికాయని చేత్తో నలుపుతూ మామిడికాయ గుజ్జుని తీసుకోవాలి. మామిడికాయ గుజ్జు మొత్తాన్ని తీసుకున్నాం. ఈ టెంకని పక్కన పెట్టి ఒక మామిడికాయకి ఇంత గుజ్జు అనేది తయారైపోయిందండి. ఈ గుజ్జుతో 4 గ్లాసుల వరకు Aam Panna తయారవుతుంది. మీకు ఎంత క్వాంటిటీలో తయారు చేసుకుంటారో దాన్ని బట్టి మామిడికాయని తీసుకోండి. ఈ మామిడికాయ గుజ్జుని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇందులోకి కొంచెం పుదీనా, ఇందులోకి ఫ్రై చేసుకున్న జీలకర్ర ఒక స్పూన్. జీలకర్ర వేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. 5-6 మిరియాలు, 5 స్పూన్ల చక్కెర. మీరు ఎంత స్వీట్ తింటారో దానికి తగినట్లుగా చక్కెరని తీసుకోండి. పావు స్పూన్ ఉప్పు, ఇందులోకి చిటికెడు బ్లాక్ సాల్ట్ వేసి వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. చూడండి, పలుపు అనేది లేకుండా ఇలా స్మూత్గా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక బాక్స్లో వేసి స్టోర్ చేసుకున్నామంటే 1 వీక్ వరకు పాడవకుండా ఉంటుందండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం కలుపుకొని తాగేయచ్చు. సర్వింగ్ గ్లాస్కి డెకరేషన్గా ఒక ప్లేట్లో హాఫ్ స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారం వేసి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. కలుపుకున్న దాన్ని పక్కన పెట్టి గ్లాసును తీసుకొని నిమ్మరసాన్ని పై భాగానికి అప్లై చేసుకోవాలి.
నిమ్మరసాన్ని అప్లై చేసిన తర్వాత కారంలో డిప్ చేసుకోవాలి. ఇలా డిప్ చేసుకున్నామంటే చూడడానికి గ్లాస్ కలర్ఫుల్గా తయారవుతుంది. ఇందులోకి ఐస్ని తీసుకోవాలి. ఆ తర్వాత మామిడికాయ గుజ్జుని తీసుకోవాలి. 3 నుంచి 4 స్పూన్ల వరకు మామిడికాయ గుజ్జుని తీసుకోండి. ఇందులోకి చల్లని నీళ్లు వేసి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. మీకు ఫ్లేవర్ అనేది కొంచెం తగ్గినట్లుగా ఉంటే మరొక స్పూను మామిడికాయ గుజ్జును వేసి కలుపుకుంటే సరిపోతుంది. Aam Panna తయారైపోయింది. చూసారు కదా పచ్చి మామిడికాయతోటి ఆమ్ పన్నాని ఎంత సింపుల్గా తయారు చేసుకున్నామో. తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈజీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఈజీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం.